ఫ్రెండ్స్
నమస్తే.
నమస్తే. చూస్తున్న నా ప్రేక్షకు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ జీవితం అనేది మార్నింగ్ ఫ్రెష్గా ఎనర్జీగా మనం జీవితాన్ని స్టార్ట్ చేసామనుకోండి, మనం ఏ పని చేసినా దానిలో చిన్న క్లారిటీ ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. పొద్దున్నే టెన్షన్ టెన్షన్గా లేచి, టెన్షన్ టెన్షన్గా స్నానాలు చేసి, టెన్షన్ టెన్షన్గా మొహం కడుక్కొని, టెన్షన్ టెన్షన్గా టిఫిన్లు తిని, టెన్షన్ టెన్షన్గా జీవితం స్టార్ట్ చేసాడు ఆ రోజంతా నీ జీవితం అంతా టెన్షన్గా ఉంటుంది నా మిత్రులారా. ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళబోయే ముందు కూల్గా లేచి హ్యాపీగా ఇలాంటి ప్లేస్లో కూర్చోండి, చెట్ల మధ్య పక్షుల్ని జీవరాశుల్ని చూడండి.
ఇలాంటి ప్లేస్లో కూర్చోండి, చెట్లు ప్రకృతి.
చూసి నేచరు ఉదయించి సూర్యుడిని అలా ఫ్రెష్గా ఉదయిస్తున్నాడు చూడండి. ప్రతి క్షణము జీవితాన్ని కూల్గా నీ జీవితాన్ని స్టార్ట్ చేసి నీ ఉరుకులాట పొరులాట ఎక్కడికి వెళ్తున్నావు, జీవితం అనేది ఎక్కడికి వెళ్తున్నావు? ఎందుకనంటే గొప్ప గొప్ప మహానుభావులు కూడా పరిగెత్తి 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 లాస్ట్కి ఏం తీసుకెళ్ళాలని సత్యాన్ని మన కళ్ళ ముందు క్లారిటీగా మనకు అర్థం కట్టించినట్టుగా అగపడుతున్నా కానీ మనకు కనిపించట్లేదు నా మిత్రులారా. ఎందుకనంటే నేచర్ అనేది అంత గొప్పది అర్థం చేసుకోండి. పక్షులు జీవరాశులు ఎన్ని ఉన్నాయి, వాటికి ముసలితనం ఏం తప్పు చేసినాయి, వాటికి ముసలితనం ఎందుకు, వాటికి మరణం ఎందుకని మనం అనుకుంటున్నామా? అన్నిటికీ మనుషులకి ఎలాగ ముసలితనం ఉందో, మనుషులకి ఎలాగ మరణం ఉందో, అలాగే అన్ని జంతువులు కూడా ముసలితనం మరణం అనేది అన్ని లోపల సమానంగా ప్రకృతి జీవించబడింది. అందుకని ప్రకృతి ముందు తక్కువ ఎక్కువలు అనేవాళ్ళు లేరు. ఎందుకనంటే పెద్ద జ్ఞాని అండి ఆయన, అతని మరణం లేదు, అతని ముసలితనం లేదు అంటానికి లేదు. వాళ్ళకి మరణం ఉంది. ఎందుకంటే బుద్ధుడు బుద్ధుడు మరణించారు, భగవాన్ రమణులు మరణించారు, రామకృష్ణ పరమహంస మరణించారు, పెద్ద పెద్ద జ్ఞానులు అనవచ్చు కూడా. అందరికీ మరణం ఉంటూనే ఉంది నా మిత్రులారా. మరణం నుంచి తప్పించుకోలేము, వృద్ధాప్యం నుంచి తప్పించుకోలేము. ఇది ప్రకృతి నిర్ణయించబడ్డ ఒక ఎనర్జీ అన్నమాట. అందుకని ప్రకృతి కొంచెం మనం ఫేవర్గా ప్రకృతిని కానీ మనం గమనించుకుంటూ మనం వెళ్ళగలిగితే ఆ ప్రకృతిలోనే అద్భుతమైన మనం నేచరే మనకి అన్ని నేర్పుతానికి ఉందన్నమాట. అందుకని నా మిత్రులారా, ప్రకృతిలోనే చాలా అద్భుతమైన శక్తి ఉంది, ఎనర్జీ ఉంది. ప్రకృతిని ప్రతి క్షణం ఫాలో అవ్వండి. చెట్లు, పక్షులు, జీవరాశుల్ని, వాటర్ ఫాల్స్, కొండలు, ఈ ప్రాంతాల్లో అప్పుడప్పుడు మీ వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని ఆ ఎనర్జీని తీసుకోండి. ఆ ఎనర్జీ కూడా మీరు ఎంజాయ్ చేయండి నా మిత్రులారా. ప్రతి క్షణం ఆనందంగా ఉండండి, ఏం లేదు, ప్రతి క్షణం ఆనందంగా జీవించండి. అప్ అండ్ డౌన్స్, లాభ నష్టాలు ఇవన్నీ సహజంగా జరుగుతూనే ఉంటాయి. వాటి గురించి పట్టించుకోవద్దు. లాభం వచ్చిందా హ్యాపీ, నష్టం వచ్చిందా హ్యాపీ. ప్రతి క్షణం హ్యాపీగా ఉంటూ ఆనందంగా ఉంటూ ప్రతి క్షణం జీవనం సాగించుకుంటారు. Okay, thank you.